ఆయన చెప్పనప్పుడు నువ్వెందుకు చేయాలి? ఆయన మాటకు నువ్వు విలువ ఇవ్వట్లేదు, ఆయన మాటకు నువ్వు గౌరవాన్ని ఇవ్వట్లేదు, ఆయన మాటకు నువ్వు వాల్యూ ఇవ్వట్లేదు. రేపొద్దున్న నీకు పెళ్ళైతే, నీకు భార్య వస్తే, ఆ భార్య నీ మాటకు విలువ ఇవ్వకపోతే, నువ్వు చెప్పిన పని కాకుండా మరొక పని చేస్తే అప్పుడు నీకు వస్తుంది కదా నడినెత్తి మీదకి కోపం, అది నీకు న్యాయం. రేపొద్దున నీకు పిల్లలు పుడితే ఆ పుట్టిన పిల్లలు నువ్వు చెప్పింది కాక మరొక పని చేస్తే, నేనేం చెప్పాను నువ్వేం చేస్తున్నావురా అని ఎగురుతావు. దేవుడు కూడా అంతేనయ్యా. దేవుడు చెప్పింది కాకుండా ఆయన చెప్పంది చేస్తే ఆయన కూడా ఒక తండ్రిగా కోపం వస్తుంది. ఆయన ఇంకా చాలా చెప్పాడు, ఆయన ఆరాధించే విషయంలో చాలా చెప్పాడు. మరి అవన్నీ చేస్తున్నావా? పోనీ చెప్పినవన్నీ చేసి అదనంగా చేస్తే మనం అనుకోవచ్చు, చెప్పినవన్నీ వదిలిపెట్టేశావు, చెప్పనివన్నీ పరిశుద్ధంగా జీవించమన్నాడు. జీవిస్తున్నారా? చెప్పినవి ఏమి చేయవు, కానీ చెప్పనివి మాత్రం చేస్తున్నావు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాను అంటున్నావు. ఆ బాధ నీకు అర్థం కాకపోవచ్చు, దేవుడికి మాత్రం అది బాధ కలిగిస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా చెప్తానండి, మనం దేవుణ్ణి ఆరాధించాలనుకుంటే దేవుడు చెప్పినట్లు ఆరాధించాలి. దేవుడు చెప్పని విధంగా ఆయన్ని మనం ఆరాధించకూడదు.